ఇంకొక ముఖ్య విషయం, నిన్న నేను గూగుల్లో వెతికాను మన సమస్యలు ఏంటని. అసలు మన సమస్యలు ఏంటంటే google బాగా చెప్పింది మనకన్నా కూడా. ముందు మీ సంస్కృతిని డెవలప్ చేసుకోండి అని చెప్పింది, మీ ఆచార వ్యవహారాలు డెవలప్ చేసుకోండి అని చెప్పింది. మీరందరూ కలిసి google ఒక మాట చెప్పింది, ముందు మీరందరూ కలిసి ఉండండి అని చెప్పింది. మీరు కూడా చూడొచ్చు గూగుల్లో. ఇప్పుడు ఏఐ అని వచ్చింది కదా, జీ చాట్ అని ఒకటి వచ్చింది. దాంట్లో మా సమస్యలు ఏంటి అని అడగండి, బ్రాహ్మణ సమస్యలు అని అడగండి, తెలుగులో అడగండి. అది చెప్తే మీ సమస్య ఒకటే ఉంది, మీలో యూనిటీ లేదని. నిజం, అబద్ధం కాదు, మీరు కూడా చూసుకోవచ్చు. మీలో మధ్వాలు ఉన్నారు, మీలో స్మార్తులు ఉన్నారు, మీలో నియోగులు ఉన్నారు, మీలో వైదికులు ఉన్నారు, మీలో తెలంగాణ వాళ్ళు ఉన్నారు. మనకున్న నియోగి వైదిక తత్వమే అక్కడ వేది, ద్వివేది, త్రివేది, చతుర్వేదులు కూడా కొట్టుకుంటున్నారు. ఏం కంగారు లేదు, అక్కడ కూడా అదే సమస్య. కాబట్టి ఈ సంస్కృతి నుంచి బయటపడే మార్గం చేస్తే ఈ భాష బాగా నడుస్తుంది. ముఖ్య విషయం, ఇంకొక విషయం, యూనిటీ రావాలంటే కింద ఉన్న గ్రౌండ్ లెవెల్ నుంచి రావాలి. ఆ గ్రౌండ్ నుంచి రావాలంటే అక్కడ ఉన్న సంఘాల్లో యూనిటీ ఉండాలి ఫస్ట్. అక్కడ సంఘాల్లో యూనిటీ లేకుండా మనం పనిచేస్తే చాలా కష్టం.